Hi, hello, నమస్తే, welcome to YRtv. నేను మీ జర్నలిస్ట్ తన్వి. సో ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు దీక్ష దివాన్ అన్న ప్రోగ్రామ్ అయితే వీళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా వరకు చాలా మందికి తెలియని విషయం ఏంది అని అంటే, ఇప్పటి వాళ్ళకి telangana రాకముందు ఎట్లుండే, telangana వచ్చినాక ఎట్లుంది, ఇప్పుడు ఈ పదకొండు నెలలలో ఎట్లుందా అనే విషయంపై మనతో పాటు మెట్టుగూడ కార్పొరేటర్ సునీత గారు ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే అండి.
అక్క చెప్పండి, telangana రాకముందు టూ థౌజండ్కి టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు telangana వచ్చిన తర్వాత ఈ పదకొండు నెలలలో ఎట్లుంది, telangana పరిస్థితులు ఎట్లున్నాయి?
పదకొండేళ్ళలో కూడా మనం చే మనం చూసినట్టు వాటికైతే మీకు తెలిసి ఉంటుంది, మన ఆడపిల్లలు కానీ మన పెద్ద మనుషులు కానీ ఇప్పటి వరకు కూడా kcr సార్ని పెద్ద కొడుకులాగానే చూసుకున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు పింఛన్ రెండు వందల పింఛన్ని రెండు వేలకు తీసుకొచ్చిండు kcr సార్. కాబట్టి పదకొండేళ్ళ కళ్యాణ లక్ష్మిని ఒక మేనమామ పదివేలు సాయం చేయనప్పుడు తండ్రిలాగా వచ్చి ఒక లక్ష రూపాయలు లక్ష చిల్ల లక్ష పదివేలు ఇచ్చిండు మన kcr సార్. ఇంటికి మన కడుపుతోటి ఉంటే కూడా ఇవాళ దినంలో కూడా చూపియని పరిస్థితి ఉంటే మన ప్రభుత్వ హాస్పిటల్ ద్వారా మనకు పద్దెనిమిది వందలు ఇస్తు పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. ఆడపిల్లకు పదహారు వేలు, మగపిల్లలకు పద్దెనిమిది వేలు. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఈ రోజు ప్రభుత్వ ఇన్ని ప్రభుత్వాలు ముందు గత ప్రభుత్వం కూడా congress ప్రభుత్వం ఉండే, అప్పుడు కూడా ఇవే గొడవలు ఇవే కొట్లాటలు ఇవే నడుస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మా పదకొండేళ్ల నుంచి పబ్లిక్ మా ప మమ్మల్ని చూసి చేసి ఈ రోజు వరకు కూడా మా మా వెంటనే ఉన్నారు. ఏంటంటే కొంచెం పి పిచ్చిగా కొంతమంది బయట నమ్మి వేసిండ్రు, వాళ్ళ కళ్ళు ఇప్పుడు తెరుచుకున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఏదో వాళ్ళ కళ్ళు కప్పి మేము ఈ ఈ రోజు వరకు రెండు వేల పింఛన్ని నాలుగు వేల పింఛన్ చేస్తాము, మీకు దళిత బంధువు ఇస్తాము, కళ్యాణ లక్ష్మి వెనుక తులం బంగారం ఇస్తాము, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము అని అన్న ముఖాలకు ఈ రోజు వరకు ఒక పాప ఒక పాప చనిపోతే ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యి పాప చనిపోతే కూడా వచ్చి పలకరించే వరదుడు లేరు. ఈ రోజు వరకు ఒక మినిస్టర్ లేరు, ఎమ్మెల్యే లేరు, ఒక కార్పొరేటర్ లేరు, ఎవరు లేరు.
అంటే మనం చూసుకున్నట్లయితే కొండా సురేఖ గారు, మంత్రి కొండా సురేఖ గారు ఏమన్నారంటే, అది ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కాదు, వాళ్ళు బయట ఫుడ్ తిన్నారు అందుకోసమే అంతమందికి ఫుడ్ పాయిజన్ అయ్యి అయ్యింది అయ్యింది అని చెప్పేసి ఆమె మీడియాతో మాట్లాడడం జరిగింది కదా.
వాళ్ళు
మరి
బయట ఫుడ్ ఏందండి, వాళ్ళు లోపలికించి బయట వెళ్ళే పరిస్థితి కాదు. గూగుల్ అంటే ఇది మన ఇప్పుడు స్కూల్స్లో అలా వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి కాక వాళ్ళు ప్రభుత్వాలు పెట్టే ఫుడ్కు వాళ్ళ ద్వారా అయిందని వాళ్ళు చెప్పినాక బయట వెళ్ళి తినే పరిస్థితి ఉంటే స్కూల్ వాళ్ళు వాళ్ళు టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటారు ఏదో ఒకటి. వాళ్ళు అదేం స్కూల్ అండి, అది ప్రైవేట్ స్కూలా? అదే మన వెళ్ళి మన ఫీజులు కట్టి వెళ్ళి చూసుకోనికి కాబట్టి మేము ఏమంటున్నామంటే మీరు దయచేసి ఎవరైతే సీఎం గారికి నేను ఒకటి చెప్పేది ఏంటంటే కనీసం చిన్న పిల్లల మీదనన్నా కొంచెం కనికరించి వాళ్ళ మీద చూపించుకోక మీకు దమ్ముంటే మా మీద చూపియండి. మా kcr సార్ మీద ఏది పడితే అది ఉర్రడం కాకుండా మీకు దమ్ముంటే మా మీద చూపియండి. ఇంకోటి రెండు వేల పెన్షన్ కూడా ఆపుతున్నారు, ముసలోళ్ళకు గోళీలకు లేవంట, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అవి కూడా ఆపకుండా మేము ప్రయత్నం చేయమని చెప్తున్నాము. ఇంకోటి కొండ సురేఖ సీతక్క చెప్పింది అని అంటున్నారు కదా, సీతక్క కొండ సురేఖ కొండ సురేఖ అక్క చెప్పింది కదా, కొండ సురేఖ అక్క కొంచెం మీరు ఆ దావత్ల ఫంక్షన్లు ఆపేసి కొంచెం బయటకు వచ్చి పబ్లిక్ని చూసి పబ్లిక్ బాధలు తెలుసుకోవాలా. ఎందుకంటే ఇవాళ దినం కూడా మీ రూలింగ్ పార్టీ లేని వాళ్ళు కూడా వచ్చి మా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తుంటే సిగ్గు అనిపిస్తుంది. వాళ్ళు వస్తుంటే ప్రజలు చెప్పు తీసుకొని కొడుతున్నారు, తులం బంగారం ఏదిరా మీరు వచ్చిండ్రు అని అంటున్నారు. కాబట్టి మీకు ఈ అన్నిటికీ దిగజారిపోయి మీరు ఈరోజు ఉత్సాహాలు కాంగ్రెస్లో ఉత్సాహాలు చేసుకుంటున్నారు చూడు.
విజయోత్సవాలు చేసుకుంటున్నారు కదా మరి.
అదే అంటున్నా, విజయోత్సవాలు ఎందుకు చేసుకుంటున్నారు? వాళ్ళని హైడ్రా వచ్చి పబ్లిక్ తిడుతుంటే వాళ్ళకి ఆనందంగా ఉన్నది. ఇప్పుడు ఇన్నేళ్ల నుంచి ఎంత సీఎం అయినా కానీ ఇంత తిట్లు ఎవరు తిట్టలేరు. కాబట్టి అన్ని తిట్లకు చేసుకుంటున్నాడా? అన్ని తిట్లు పబ్లిక్ పబ్లిక్ తిడుతుంటే చేసుకుంటున్నారా? ఉత్సాహాలు దేనికి చేసుకుంటున్నారు? ఒక పబ్లిక్ ఒక రోదనగా ఏడుస్తున్నారు, వాళ్ళ బాధ అనిపిస్తలేదా? ఈ రోజు వాళ్ళ ఇంట్లో గూలబెట్టి వాళ్ళని రోడ్ల మీద పెట్టి ఏ మాత్రం ఇది న్యాయం మీకు? ఈ ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా కళ్యాణ లక్ష్మి చెక్స్ అంటారు, తులం బంగారం అంటారు, మేము ఇస్తున్నామంటారు. ఎవరికి ఇస్తారు? ఐదు వందలు గ్యాసులు వేస్తున్నాం అని చెప్పి గ్యాస్ పైసలు వేస్తున్నాం అని చెప్పారు. ఎవరికి వేస్తారు? ఎవరికి? పబ్లిక్ ఒక్క ఒక్కళ్ళకన్నా మహిళలు ఇంతమంది ఉన్నారు, ఎవరికన్నా వచ్చినాయమ్మా మీకు రెండు వేలన్నర? ఎవ్వరికి ఒక్కోళ్ళకి కూడా రెండు వేలన్నర పీ రాలేదు పింఛన్. మరి ఎందుకు అబద్ధాలు అబద్ధాలు బంద్ చేసుకోవాలా? రాజకీయంలో మీకు చేత కాకపోతే మా kcr సార్ అప్పు చేసిరు అని అంటారు కదా, మీరు రీజన్ ఇచ్చేసేరి, ఎంబడే మా kcr సార్ ఎక్కి వచ్చి మీకు ఏందో చూపిస్తాడు. అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు మీకు చేతగాక అప్పు చేసిపోయినరు అప్పు చేసిపోయిరు అని వాగకుండ్రి.